బడ్జెట్ సమావేశాల ముందు జరిగిన అఖిలపక్ష సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలని ఈరోజు లేవదీశాము. ముఖ్యంగా మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్ని ఏ విధంగా అయితే వ్యతిరేకించామో దానికి సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ వచ్చే విధంగా దానిపైన చర్చ జరగాలని చెప్పి కూడా మేము అడగడం జరిగింది. అదేవిధంగా పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టుకి ఏదైతే క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని ఈరోజు నిధులు తగ్గే పరిస్థితి ఉందో దానిపైన గట్టిగా పట్టుబట్టాలని చెప్పి కూడా మేము అడిగాము. అదేవిధంగా గత పార్లమెంట్ సెషన్లో, గత అఖిలపక్ష సమావేశంలో మేము మన్రేగా నిధులు ఏవైతే రాష్ట్రానికి రావాలో చాలా పెండింగ్ ఉన్నాయని చెప్పి మేము డిస్కషన్ చేయాలని అడిగాము. అదేవిధంగా పార్లమెంట్లో గట్టిగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ అంశాన్ని లేవదీసిన వెంటనే రాష్ట్రంలో 7 నెలలుగా పెండింగ్ ఉన్న లేబర్ కాంపోనెంట్ మన్రేగా నిధులు రిలీజ్ అయ్యాయి. అదేవిధంగా ఈ సెషన్లో కూడా రాష్ట్రానికి రావాల్సిన నిధులు కానీ, రాష్ట్ర అంశాలు కానీ, మరీ ముఖ్యంగా పోలవరం ఈ బడ్జెట్ డిస్కషన్లో పోలవరం ప్రాజెక్టులో ఏ విధంగా అయితే దాదాపు 30,000 కోట్లు ఈరోజు కేంద్ర ప్రభుత్వం కుదిర్చిందో ఆ డబ్బులు రిలీజ్ చేయాలి అని చెప్పి గట్టిగా మేము మా డిస్కషన్లో గట్టిగా పట్టుబడతాం. అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలను కూడా మేము ఈ సెషన్లో లేవదీస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
పోలవరం ప్రాజెక్ట్కి ఏంటి సార్, నిధులు తగ్గించారా లేకపోతే రావట్లేదా ఏంటి మీరు అనేది?
ఖచ్చితంగా నిధులు పోలవరం ఏదైతే ఉందో హైట్ ఒక పర్టికులర్ కట్టాల్సిన హైట్ కన్నా పర్టికులర్ హైట్ తగ్గించడం వల్ల మనకు స్టేట్కి రావాల్సిన నిధులు తగ్గినాయి. ఇదివరకే మేము ఈ అంశాన్ని చాలాసార్లు లేవదీయడం జరిగింది. ఈ బడ్జెట్ సెషన్లో కూడా గట్టిగా అడుగుతాం. పూర్తి ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు అనేది నేషనల్ ప్రాజెక్టు, పూర్తిగా సెంట్రల్ గవర్నమెంట్ కట్టాలి, అందులో నిధులు ఎటువంటి కోత విధించకూడదు అని చెప్పి అయితే మా డిమాండ్.
సరే, అమరావతికి రాజధానికి చట్టబద్ధత కల్పించాలి, దీనిపైన బిల్లు తేవాలని చెప్పి టీడీపీ కోరుతుంది. దీనిపైన మీ స్టాండ్ ఏంటి?
మేము డెఫినెట్గా ఇప్పుడు అమరావతిని అన్ని పార్టీలు కూడా అమరావతిని ఎవరు కూడా వ్యతిరేకించడం లేదు. కాకపోతే రైతులకు న్యాయం జరగాలి, రైతులకు న్యాయం జరిగే విధంగా కూడా, రైతులు కంఫర్ట్ ఇచ్చే విధంగా కూడా ఆ బిల్లో అంశాలను పొందుపరచాలని చెప్పి కూడా మేము అడుగుతాం డెఫినెట్గా. ఎందుకంటే ఇదివరకే చూసాము, రీసెంట్గా జరిగిన అమరావతి రైతుల మీటింగ్లో చాలామంది నష్టపోయిన రైతులు బాధపడ్డారు. ఏకంగా ఒక మీటింగ్లో రైతు తన బాధ వెల్లబుచ్చి గుండెపోటుతో మరణించడం జరిగింది. ఇంత దారుణమైన పరిస్థితులు అమరావతి రైతులకు ఉన్నాయి. అమరావతి గురించి మాట్లాడేటప్పుడు అమరావతి రైతులకు న్యాయం చేసేది మొట్టమొదటిగా మాట్లాడి తర్వాత అమరావతి గురించి మాట్లాడాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాం.
కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది ఈ అఖిలపక్ష సమావేశంలో బిల్స్కి సంబంధించి కానీ లేకపోతే బిజినెస్కి సంబంధించి కానీ?
ఇలా కేంద్ర ప్రభుత్వం అన్ని అంశాలపైన కూడా సరైన అంటే అవకాశాలు వస్తాయని కూడా చెప్పడం జరిగింది. సో వీటన్నిటిపైన కూడా మేము పట్టుబడతాము. బిజినెస్ అడ్వైజరీ కమిటీలో కూడా మేము ఈ అంశాలన్నీ కూడా పొందుపరచాలని చెప్పి కూడా మేము కోరుతాం.
ఆక్వా రైతులకు సంబంధించి యుఎస్ టారిఫ్స్ సంబంధించి కూడా రైతులు.
ఇవన్నీ బడ్జెట్ డిస్కషన్లో వస్తుంది. Thank you అండి.
రైట్.